సిగ్నల్ లేదు.
సిగ్నల్
తర్వాత షార్ట్ వీడియోలో
లైవ్ అంటే సిగ్నల్ అంటే ఆటొచ్చింది.
సిగ్నల్ లేని లైవ్ ఎట్ట పెడతాను అప్పుడు చెప్పాను.
అయితరాజు సత్యనారాయణ గారు, కొప్పాలు కరుణాకర్ మాస్టర్ జత ప్రదర్శనలో ఉన్నాయి.
నిన్న దానికి వాళ్ళు ఇచ్చేదాన్ని లైట్
మన ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు Bala Vikas English medium school proprietor Allam Innareddy గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు అయితే కొలతలు తగ్గించబడుతుంది.
తుమ్మా యువకుమారెడ్డి మాస్టర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గాదె బాలశివరెడ్డి గారిని ఇసుక స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. బోయపాటి రాజారెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
గడ్డి భోజనం భోజనం చూసి దిగుతున్నారు.
ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది.
సొలకే ఉన్నారు, ఎవరు లేరు. వాళ్ళు పందానికి వస్తున్నారు.
ఆడు ఒక్కడే వస్తాడు.
ఆడ ఒక్కడే వస్తాడు. ఆడ తోలేది ఒకటే వెళ్తాయి.
ఏంటిది
అశోక్ అన్న ఒకవేళ వస్తాడు, వాళ్ళు రానన్నారు.
సుబ్బారెడ్డి
పూజ చేశారా? కొద్దిగా వెనక్కి వెళ్ళండి రా. ఏం చూస్తారా?
తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా
మొన్నట్లే
అల్లం ఎన్నారెడ్డి గారిని Balavikas English Bala Vikas English medium school proprietor గారిని
ఈ జతకి నాలుగు అడుగులు క్రాస్ ఉందంటే తోలిన రికార్డు అయితే కొలతలు తగ్గించబడుతుంది. నాలుగు నిమిషముల ఉన్నది.
తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా Bala Vikas English medium school proprietor Allam Innareddy గారిని, తుమ్మా జ్యోతిరెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఏమండి పూజ చేశారండి? ఏమండి పూజ చేశారు? వెనకపాటి చెప్పులు వేసుకొని మీరు ఏడకు వస్తున్నారు? ఇక్కడికి పూజ చేశారుగా.
తుమ్మా జోసఫ్ రెడ్డి గారిని కూడా ఈ జతకి నెక్స్ట్ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
లైవ్ పెట్టాను.
పెట్టినట్టు చెప్పాలి.
అలాగే
ఇప్పుడు నెక్స్ట్ ఏనా బెదరు?
ఏం కాదు.
ఆరుగట్ల వెంకటరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు కూడా తరువాత
Next year.
ఏం మాట్లాడేది మొత్తం ఏం అర్థం కాదు.
ఒకటి టంగుటూరు, ఒకటి ఘంటసాల.
ఫ్లైట్ ఇంకా
ఇందాక లాగి నీయేనా?
బెంచ్ బెంచ్ మాట్లాడు.
ఈయన మొత్తం ఎన్ని?
అలాగే ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు కోలాటం మాస్టర్ జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ ఉదయ్ కుమార్ గారు, తిన్నారండి?
రెండు నిమిషములు ఉన్నది. ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు కోలాటం మాస్టర్
ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండి. మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లలో ఉంటే.
రావాలంటే తర్వాత జత వారు, మూడో జత వారు మీ జత ఈ పూటకు లాస్ట్ జత అండి. తిరిగి మరి మధ్యాహ్నం మూడు గంటలకి ఈ ప్రదర్శన మళ్ళీ స్టార్ట్ అవుతుందండి.
తిన్నా బ్రదరు.
ఆగ్రో సీన్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
నిజంగా లేవన్నా. ఆ క్యాన్లో లేవు, వెళ్ళారు. ఫ్యాన్ అయితే వచ్చింది, చెత్తకి వెళ్ళారంటే అబద్ధాలు ఆడబోతున్నాను. నువ్వు ఓన్లీ మాకేమవుతుంది చెప్పు.
ఒక్క నిమిషము ఉన్నది.
Thank you brother.
చెప్పు, నాకు ఛానల్ లింక్ వచ్చు కదా.
ఇది అన్న
హలో, ముప్పై సెకండ్లు ఉన్నది.
మనిషి మీద బొమ్మలు కావాలి దబాన. మనిషి కూడా హీట్ ఎక్కువ ఉంటాడు బాగా, దబా చల్లబడిపోతాడు
తరువాత జత వారు వెళ్ళాలండి. జత అయిపోయింది, జత రావాలి. బోయపాటి రాజారెడ్డి గారు
నెక్స్ట్ ఏ ఇప్పుడే. అటు.
తుమ్మ లోకిరెడ్డి మాస్టర్ గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. తుమ్మ పాపిరెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఆరికట్ల శ్రీనివాసరెడ్డి గారు, వెంకరెడ్డి గారు ఈ తర్వాత పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
అవును బ్రదర్, మూడో జత.
దేశం కొండారెడ్డి గారు కూడా ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
అవితరాజు సత్యవేణి గారు, కొప్పోలు కోలాటం నష్టాలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత లాగిన దూరము పదకొండు వందల తొమ్మిది అడుగుల మూడు అంగుళములు. వారి జత పదకొండు వందల పదమూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగింది. నాలుగు అడుగులు క్రాస్ పోతే ఓకే ఓకే నాలుగు అడుగులు క్రాస్ పోతే పదకొండు వందల తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
వచ్చా బ్రదరు, ఐదో కాడి.
కాడిపాటిని బయటికి తీసుకెళ్ళండి, రావాలి, మూడో జత రావాలండి.
మూడో జత రావాలండి. భారత మాతా దేవాలయం నూట డెబ్బై ఐదు వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా ఒంగోలు జాతీయ స్థాయి ప్రదర్శనలో భాగంగా ఈ రోజు సీనియర్ విభాగం జరుగుతున్నది. ఈ సీనియర్ విభాగంలో రెండు దాతలు మూడవ బహుమతి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు Bala Vikas English medium school proprietor Allam Innareddy గారు రెంటచింతల.
ఫస్ట్లో వీరి జత ఉన్నాయండి, mkm bulls and command ముక్కెన కోటేశ్వరరావు గారు.
రెండవ బహుమతి లక్ష రూపాయలు కార్తికేయ బిల్డర్ శ్రీ దేశం కోటిరెడ్డి గారు, సన్నా వెంకటరెడ్డి గారు. మూడవ బహుమతి ఎనభై వేల రూపాయలు కీర్తిశేషులు దేశం అచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దేశం బ్రదర్స్ కొండారెడ్డి క్యాటరింగ్ రెంటచింతల. నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు శ్రీ కట్టమూరి వెంకట నాగేశ్వరరావు గారు, శ్రీనివాస శంకర్రావు గారు, తండ్రి ముత్యాలరాజు గారు. ఆ ఎదురు రేకులు దిగాలండి, చెప్తుంటే మళ్ళీ మళ్ళీ ఎక్కుతున్నారు, దిగాలి సార్. ఐదో బహుమతి యాభై వేల రూపాయలు శ్రీ ఆరికట్ల వెంకరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారి తండ్రి ఆరికట్ల సుబ్బారెడ్డి గారు. ఆరో బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ గంటి సందీప్ రెడ్డి గారు, తండ్రి మర్రెడ్డి గారు, రెంటచింతల.
నంది అండి ఇది, నంది.
ఏడవ బహుమతి ముప్పై వేల రూపాయలు Adya seeds private limited Mahabubnagar distributor Arunaratna seeds Shri Y L Mareddy గారు. ఎనిమిదవ బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ వెంకట విజయలక్ష్మి ఫర్టిలైజర్స్ రెంటచింతల ప్రొపరేటర్ శ్రీ అమర్నేని శ్రీనివాసరావు గారు. తొమ్మిదవ బహుమతి పదిహేను వేల రూపాయలు కీర్తిశేషులు తుమ్మా మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు తుమ్మా థామస్ రెడ్డి గారు, జోసెఫ్ రెడ్డి గారు రెంటచింతల.
బాబు దిగండి అయ్యా, దిగండి మీరు,
అలాగే ఈ రోజు జరుగు
దిగాలి. మీకే చెప్పేది, దిగండి. పెద్ద ఆయన నువ్వు చెప్పాల్సింది పోయి పెద్దాళ్ళు కూడా పిల్లలకు మళ్ళీ ఏంటండి అది? దిగండి.
రేకుల మీద చాలా మంది ఉన్నారండి, చెట్టు కింద కూడా అందరు దిగాలి. అదే డాబా కాదు, ఇరిగిపోతాయి. దిగండి దిగండి, లేవట్లేదండి మీరు ఇంకా చెప్పినా. పోలీసు వారు ఒకసారి వాళ్ళని దింపండి. అలాగే ఈ రోజు జరుగు ప్రతి జత వారికి కూడా crystal crop sciences private limited వారు ప్రతి జత వారికి కూడా వాచ్ బహుకరించున్నారండి.
నాలుగో కాడి బ్రదర్ పిఆర్ మెమోరియల్.
అలాగే కావేరీ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ప్రతి జతకి ఏడుగురికి కూడా టవల్స్ బహుకరిస్తున్నారండి. అలాగే మన ఈ ప్రదర్శనకి సహకరించిన వారు, విరాళాలు ఇచ్చిన వారు బోయపాటి ఎన్నారెడ్డి గారు తండ్రి మర్రెడ్డి రాగి ముప్పై వేల రూపాయలు, చల్లా నరసింహరావు గారు ఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ముప్పై వేల రూపాయలు, గాదె మర్రెడ్డి ఫ్రాన్సిస్ ఢిల్లీ ఇరవై ఐదు వేల రూపాయలు, తుమ్మా ఎన్నారెడ్డి సన్న భోజిరెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, శ్రీ అరుణాచలేశ్వర రైస్ ట్రేడర్స్ ఇరవై ఐదు వేల రూపాయలు, శ్రీ మురళీకృష్ణ ఇండస్ట్రీస్ గుండా మురళీమోహన్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు, శ్రీ శ్రీనివాస నర్సరీ బి బ్రహ్మారెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, జ్యోతి స్వరూప కోల్డ్ స్టోరేజ్ ఇరవై ఐదు వేల రూపాయలు, గోగిరెడ్డి బాలరెడ్డి గారు తేజ నర్సరీ ఇరవై ఐదు వేల రూపాయలు, తుమ్మా రాజారెడ్డి జయభారత్ రెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, నాలం కిషోర్ ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు, తుమ్మా జోజిరెడ్డి తండ్రి మర్రెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, తుమ్మా జోజిరెడ్డి తండ్రి రత్నారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు, మద్రాల కృష్ణారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు, ఇగుటూరు మల్లారెడ్డి తండ్రి కోటిరెడ్డి గారు కేబుల్ టీవీ ఇరవై వేల రూపాయలు, బిక్కి నాని చౌదరి మిర్యాలగూడెం ఇరవై వేల రూపాయలు, వెంకట శివ బ్రిక్స్ సైదయ్య బుల్లిమేస్త్రి ఇరవై వేల రూపాయలు, కండే లక్ష్మీనారాయణ ఇరవై వేల రూపాయలు, శివబాలాజీ క్రషర్స్ సుబ్బారావు గారు బుల్లిమేస్త్రి ఇరవై వేల రూపాయలు, తుమ్మా మర్రెడ్డి తండ్రి రాజారత్నారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు.
భోజన విరామం ఉందండి. నెక్స్ట్ తర్వాత మూడు తర్వాత ఉంది బ్రదరు. ఓకే బ్రదర్, పెడతాను బ్రదర్, భోజనం ఎక్కడి నుంచి పెడతాను నాలుగు. లేదు బ్రదరు, భోజన విరామం ఉంది. పదకొండు వందల పదకొండు వందలు బ్రదరు, రెండో కాడి స్కోరు.
శ్రీ బాలాజీ జ్యువెలరీస్ గంధం హనుమంతరావు గారు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. గోపు ఎన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం ప్రదీప్ రెడ్డి గారు పదిహేను వేల రూపాయలు. అన్నదాత సీడ్స్ గౌనపంట శ్రీనివాసరెడ్డి గారు పదిహేను వేల రూపాయలు. శ్రీ శ్రీనివాస ఏజెన్సీస్ కట్టమూరి గణేష్ బాబు బాబు గారు పద్నాలుగు వేల రూపాయలు. చింతా ఏడుకొండలు శ్రీ వీరాంజనేయ కూల్ డ్రింక్స్ పదకొండు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ సాయి గాయత్రి ఇండస్ట్రీస్ అనుదీప్ గారు పదివేల రూపాయలు. శోభితా కోల్డ్ స్టోరేజ్ పదివేల రూపాయలు. L and T John Deere tractor company వాళ్ళు పదివేల రూపాయలు. మహేంద్ర ట్రాక్టర్స్ గురజాల వారు పదివేల రూపాయలు. ఏరువ థామస్ రెడ్డి పదివేల రూపాయలు. మారంరెడ్డి ఆరోగ్యరెడ్డి
రండి, వదిలేసేయండి, రండి,
ఎద్దుల వాళ్ళు
రానిండి. గిత్తను వదిలేస్తారు, దాని అంత అదే చేస్తుంది.
మారంరెడ్డి ఆరోగ్యరెడ్డి పదివేల రూపాయలు. తుమ్మ రాయపరెడ్డి తండ్రి జార్జిరెడ్డి పదివేల రూపాయలు. Sagar Mata chicken centre S Brahmarao గారు పదివేల రూపాయలు. దుగ్గింపూడి జోజిరెడ్డి దాసిరెడ్డి పదివేల రూపాయలు.
ఎనిమిదో జత బ్రదరు.
ఈ ఎద్దును చూడగలరండి, మనిషితో పని లేకుండా అదే బండి దగ్గరికి వెళ్తున్నది. ఇప్పుడు జరిగితే ఇప్పుడు జరుగు ఇప్పుడు వరకు జరిగిన ప్రదర్శనలో ఇదే అండి, ఈ ఎద్దే అండి ఇలా వెళ్ళటం.
నంది దాని పేరు. ముందు వస్తున్నటువంటి గిత్త నంది, వెనకాల వస్తున్నటువంటి గిత్త roller.
Sagar Mata tiffin centres Y Sagar Reddy గారు పదివేల రూపాయలు. తమ్మారెడ్డి రాయపరెడ్డి బాబు పదివేల రూపాయలు. సలిబిల్లి ఇన్నారెడ్డి తండ్రి చిన్నపరెడ్డి గారు పదివేల రూపాయలు. రాచమడుగు శ్రీనివాసరావు పదివేల రూపాయలు. గుర్రం కోటయ్య మటన్ షాప్ పదివేల రూపాయలు. పల్లెర్ల కోటిరెడ్డి తండ్రి పేరెడ్డి గారు పదివేల రూపాయలు. కొమ్మారెడ్డి జార్జిరెడ్డి తండ్రి జోజిరెడ్డి గారు పదివేల రూపాయలు. తుమ్మ విజయ్ జోసెఫ్ రెడ్డి తండ్రి లూదిరెడ్డి గారు పదివేల రూపాయలు. బోయపాటి శివరెడ్డి తండ్రి ప్రకాష్ రెడ్డి పదివేల రూపాయలు. వెన్న ఇన్నారెడ్డి జోజిరెడ్డి గారు పదివేల రూపాయలు.
లక్ష యాభై వేలు బ్రదర్ ఫస్ట్ ప్రైజు.
నరమల్ల రామకృష్ణ శ్రీ మణికంఠ నర్సరీ పదివేల రూపాయలు. శివతేజ సీడ్స్ సెంటర్ వెన్న వెంకటేశ్వర రెడ్డి గారు పదివేల రూపాయలు. షేక్ ఆడం సాహెబ్ పాత ఇనప సామాన్ కొట్టు పదివేల రూపాయలు. కొమ్మారెడ్డి జోసెఫ్ రెడ్డి తండ్రి యాగారెడ్డి యాగారెడ్డి పదివేల రూపాయలు. తుమ్మ నిర్మల జ్యోతి భర్త ఇన్నారెడ్డి గారు పదివేల రూపాయలు. శ్రీ సాయి వెంకటరామ జ్యువెలరీస్ పదివేల రూపాయలు. డాక్టర్ కండే పవన్ కుమార్ గారు ఎంబీబీఎస్ ఎండి పదివేల రూపాయలు. దేవర్శెట్టి దుష్యాంత్ పదివేల రూపాయలు. బచ్చు రాఘవ్ గారు పదివేల రూపాయలు. పల్లెర్ల లక్ష్మారెడ్డి తండ్రి రంగారెడ్డి గారు పదివేల రూపాయలు.
జక్కా కృష్ణ సాయి మణికంఠ నర్సరీ ఏడు వేల రూపాయలు. Shri Srinivasa seeds and pesticides ఏడు వేల రూపాయలు. కొమ్మారెడ్డి మండ్ర మర్రెడ్డి తండ్రి ఎన్నారెడ్డి గారు ఏడు వేల రూపాయలు. కట్టమూరు ఆంజనేయులు హైదరాబాద్ ఐదు వేల రూపాయలు. సలిబిల్ల థామస్ రెడ్డి తండ్రి మర్రెడ్డి గారు ఐదు వేల రూపాయలు.
ఫస్ట్లో వీరి జాతే ఉన్నాయండి, mkm bulls అండ్ ముక్కెన కోటేశ్వరరావు గారు.
దుగ్గుంపూడి మర్రెడ్డి తండ్రి శివరెడ్డి ఐదు వేల రూపాయలు. కొమ్మారెడ్డి రాయపరెడ్డి తండ్రి ఎన్నారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. అంబట్ లూతిరెడ్డి తుమ్మా మర్రెడ్డి బాబీ క్యాటరింగ్ ఐదు వేల రూపాయలు. గొట్టం లచ్చిరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. శ్రీ విద్యా మెడికల్స్ పాశం కోటిరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. గాదె బాలశివరెడ్డి తండ్రి జోజిరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. గొలమారి జోసెఫ్ రెడ్డి హెచ్పీ గ్యాస్ ఐదు వేల రూపాయలు. చింతా వెంకటేశ్వర్లు ఫర్నిచర్ షాప్ ఐదు వేల రూపాయలు. ఎస్ శివశంకర్ ఆర్ఎంపీ ఐదు వేల రూపాయలు. గాదె నగిరెడ్డి మెడికల్ షాప్ ఐదు వేల రూపాయలు. కేవి ప్రసాదరావు ఐదు వేల రూపాయలు. వెల్డింగ్ షాప్ గురుస్వామి గారు ఐదు వేల రూపాయలు. వైఎంఆర్ ప్రతాప్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు. ఏరో శివరెడ్డి సన్నప్ చిన్నపరెడ్డి ఐదు వేల రూపాయలు.
హలో, ఓకేనండి. ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగంలో మూడవ జత కానుకమాత ఆశీస్సులతో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా సీనియర్స్ విభాగంలో మూడవ జత మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు నంది రోలర్ జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ ప్రదర్శనలో అత్యధిక బహుమతి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. ఈ మొత్తాన్ని కూడా బహుకరిస్తున్నటువంటి Bala Vikas English medium school డైరె chairman గారు అల్లం ఎన్నారెడ్డి గారు రెండు చింతల వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారిని, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క మిత్రులందరినీ కూడా పూజా కార్యక్రమం ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన ఈ ప్రదర్శనలో సీనియర్స్ విభాగంలో యాభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి ఆరికట్ల వెంకట గారు, శ్రీ ఆరికట్ల శ్రీనివాసరెడ్డి గారు, తండ్రి ఆరికట్ల సుబ్బారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. తుమ్మా జోసెఫ్ ఆహ్వానిస్తున్నాము.
మాలపాటి ఫాతిమమ్మారెడ్డి మాస్టర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆగ్రో శ్రీనివాస్ గారిని ఆహ్వానిస్తున్నాము.
యాంపాటి ఫాతిమమ్మారెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
బోయపాటి రాజారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. అల్లం ఇన్నారెడ్డి గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క మిత్రులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శనలో అత్యధిక బహుమతి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, ఎక్కువ మొత్తం ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి Bala Vikas English medium school chairman గారు, వారిని వారి యొక్క కుటుంబ సభ్యులు, మిత్రులు మరియు ఆహ్వానించినటువంటి వారందరినీ కూడా. ఓకే సార్, మన ఈ ప్రదర్శనలో మూడవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దేశం అచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దేశం బ్రదర్స్ కొండారెడ్డి క్యాటరింగ్ రెంటచింతల వారు బహుకరిస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఈ పోటీ కంటిన్యూషన్గా ఎస్ఎస్ఆర్ బుల్స్ ఫార్మర్ జంక్షన్లో వీక్షించవలసిందిగా కోరుచున్నాను.
వారిని ఆహ్వానిస్తున్నాము.
బాయ్ అండి. నేను thank you brother. ఈ లైవ్ కంటిన్యూషన్గా ఎస్ఎస్ఆర్ బుల్స్ అండ్ ఫార్మర్ జంక్షన్లో చూడగలరు.